నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. జనవరి ఇరవై రెండున ఓటరు తుది జాబితా ప్రకటన కోసం సంసిద్ధంగా ఉన్నాం. జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ముఖేష్ కుమార్ మీనా ఉదయం కలెక్టర్లు మరియు జిల్లా ఎన్నికల అధికారులతో పలు ఎజెండా అంశాలపై దిశానిర్దేశం చేశారు. స్థానిక కలెక్టరేట్ మీడియా సమావేశ మందిరం నుంచి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కె మాధవీలత, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ఓటరు జాబితా సంబంధించిన మార్పులు, చేర్పులు, తొలగింపులకు సంబంధించిన వచ్చిన దరఖాస్తులను ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా పరిష్కరించడం జరిగిందన్నారు. స్పెషల్ సమ్మరీ రివిజన్ రెండు వేల ఇరవై నాలుగు మేరకు తుది ఓటరు జాబితా రూపకల్పన మరియు ఖచ్చితత్వం కోసం తనిఖీ చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో joint collector N Tej Bharat, Kovvur sub collector Ashutosh Srivastava, D R O G Narasimhulu, నియోజకవర్గ ఎన్నికల అధికారులు, కలెక్టరేట్ ఎన్నికల సిబ్బంది తదితరులు హాజరయ్యారు.
Electoral roll, but you have to assure the political parties that all the issues which have arisen during this period have been taken care. This is the action taken, and uh, if somewhere some gap is there, that also need to be explained to them. Uh, our intention, as Commission has said in the last meeting, that we have to ensure that uh, the electoral roll has to be as pure as possible.